ఉసిరికాయ చట్నీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా సింపుల్ ప్రాసెస్లో రెడీ అయింది పచ్చడి అయితే. 5 నిమిషాలు 10 నిమిషాల్లో ఉసిరికాయ పచ్చడి అసలు పెట్టడం రాని వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఏంటి సీసాలో పెడుతున్నా?
డబ్బాలల్లో అట్లా పెట్టుకోకూడదు, జాడీల్లో సీసాల్లో అయితేనే పచ్చళ్ళు ఖరాబ్ కావు, మంచిగా ఉంటాయి.
ఓకేనా ఫ్రెండ్స్, మరి ఎలా చేసామనేది ఫుల్ వీడియో చూసేసేయండి, ఇంకా ఆలస్యం ఎందుకు మరి.
హాయ్ అండి, welcome to my channel MB vlogs అండి. ఇంకా ఈరోజైతే ఇంట్లో పనంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఖాళీగా ఉండడం ఎందుకులే అని ఇంకా మా బావగారి చేత అయితే ఉసిరికాయలు తెప్పించామండి. ఇంకా ఫ్రెష్ ఉసిరికాయలు అనమాట, ఇంకా చిన్న ఉసిరికాయలు. అక్కడేమో మేము పెట్టుకున్న కాయలేమో పెద్ద ఉసిరికాయలు, ఇవి చిన్నవి. ఎందుకంటే ఇంకా నెక్స్ట్ ఇంట్లో పెళ్ళి ఉంటుంది కదా, ఇంట్లో పచ్చళ్ళు ఏమైనా ఉండాలి కదా. ఇంకా అత్తయ్య అయితే ఏం పచ్చళ్ళు పెట్టలేదు, ఇంకా మేము వచ్చినప్పుడే పెడతాం. అందుకే ఇక ఉసిరికాయ పచ్చడి అయితే పెడుతున్నామండి. ఇంకా ఈరోజు అయితే ఆ ప్రోగ్రాం పెట్టుకున్నాం అన్నమాట ఇంట్లో పని కాగానే. ఇంకా ఇప్పుడైతే ముందుగా అయితే ఉసిరికాయలు శుభ్రంగా కడుక్కొని కడిగి ఆరబెట్టి వాటిని అయితే నూనెలో ఏంపినాం. ఏంపిన తర్వాత అయితే అవి కొంచెం చల్లగైన తర్వాత అందులో కొద్దిగా పసుపు, కొద్దిగా ఏంటి కచ్చాబిచ్చా దంచిన వెల్లిగడ్డలు పేస్ట్ అయితే వేసినామండి. అసలు పసుపు అనేది పచ్చళ్ళల్లో చాలామంది వేయరు. ఇప్పుడు అక్కడ మా తోడికోడలు చెప్పే మాట అదేనమాట. పసుపు అనేది కూరలలో ఎందుకు వేస్తారు పచ్చళ్ళల్లో కూరలలో అంటే, సాంప్రదాయంకైనా పసుపు అనేది కొంచెమన్నా అట్లా కూరలో వేయాలి. పసుపు లేని కూరలు తినకూడదు, మగవాళ్ళకు కూడా పెట్టకూడదు అంటారండి. శాస్త్రానికైనా కొంచెం అట్లా పసుపు అనేది వేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసిన తర్వాత మిక్సీ పట్టిన ఎల్లిగడ్డ పేస్టు, అంటే కొంచెమేమో నూనెలో ఏంపి పెట్టుకోవాలి ఎల్లిగడ్డ పేస్ట్, కొంచెమేమో పచ్చిది మిక్సీ పట్టి పక్కకు పెట్టుకోవాలి. అది ఇది రెండు కూడా ఇందులో కలిపేసుకోవాలి. కొద్దిగా పసుపు, జీలకర్ర మెంతుల పొడి, ఎల్లిగడ్డ పేస్ట్ అయితే ఇందులో కలిపేసుకోవాలి. ఇంక ఈరోజైతే ఈ ప్రోగ్రామ్ అసలు చాలా సింపుల్ అండి. 10 నిమిషాల్లో అసలు పచ్చడి పెట్టడం తెలియని వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు అనమాట. మేమైతే ఉప్పు కారం అనేది అందాజుగానే వేసుకుంటున్నాం, ఎందుకంటే మేము ఎప్పుడైనా అందాజుగానే వేస్తాం. ఇంక ఎక్కువ పెట్టుకుంటానే ఉంటాంలేండి, సీజన్ అయిపోయాక మేము ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకుంటాం, అందాజుగానే పెట్టుకుంటాం అనమాట ఉప్పు కారం అయితే. ఇవన్నీ కూడా ఇప్పుడు బాగా పట్టియాలి ముక్కలకి బాగా కలుపుకొని. ఇంక ఈరోజు అయితే ఇంకా సరదాగా ఇక ఇలా అందరం ఉన్నప్పుడు ఇట్లా పచ్చడి ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇక ఒక పని అయితే అయిపోతుంది కదా, ఊరికే ఉంటే ఏమొస్తుందిలే అని ఇంక ఈరోజు ఈ పని పెట్టుకున్నాం. ఎక్కడున్న ఊరికే టైం అనేది అయితే వేస్ట్ చేయంలేండి మేము టైంని అయితే, ఎందుకంటే గడిచిన కాలం తిరిగి రాదని చాలా వీడియోస్లో చెప్పా కదా, టైంని వేస్ట్ చేసేది అస్సలు లేదండి. ఇంకా కారం కూడా అంటే కారం కొంచెం ఎర్రగలేదు, ఇంకా అది అత్తయ్య దగ్గర కారం కొంచెం తెల్లగా ఉంది. ఇంకా ఎర్ర కారం అయితే అంటే మనం కొంచెం 4 రోజులు నిల్వ ఉండాలనుకుంటే ఎర్ర కారం పెట్టుకుంటే బాగుంటుంది. ఇట్లా కూడా ఎర్ర కారమే బాగుంటుంది పచ్చళ్ళలోకి, కాకపోతే కొంచెం కలర్ తక్కువ ఉంది కారం అయితే, ఇక అదే వేసేసినాం అనమాట. ఇంక ఇంట్లోనే ఉంది కదా, ఇంక ఇప్పటి వరకే కదా అన్నట్టు ఇక అట్లా పెట్టేసుకుంటున్నాం మేమైతే. ఉసిరికాయలు అయితే చాలా బాగున్నాయండి, చిన్న చిన్న ఉసిరికాయలు. ఇప్పుడైతే కారం కూడా కలిపినాం.
మళ్ళీ గుర్తుంది కదా, మెంతు జీలకర్ర పొడి, ఎల్లిగడ్డల పేస్టు, ఇంకా ఉప్పు, కారం అయితే బాగా పట్టియాలి. ఇప్పుడు ఈ ముక్కలకి, నూనెలో ఏంపిన ముక్కలకైతే బాగా కలుపుకోవాలన్నమాట. ముక్కలకి ఇవన్నీ పట్టేలాగా మామూలుగా కలపొద్దు, మంచిగా నిదానంగా ఓపికతో కలుపుకుంటేనే ముక్కలకి అన్నీ పడితే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం ఉసిరికాయలు వేయించిన నూనె ఉంటుంది కదా, ఆ ఏంపిన నూనెనే మళ్ళీ దీంట్లో అయితే పోస్తున్నాం. పల్లి నూనె వాడాలండి పచ్చళ్ళకి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. పల్లి నూనె వాడదాం అనమాట. ఇంకా వేంపిన నూనె అయితే కొంచెం కొంచెంగా పోసుకుంటూ మొత్తం ముక్కలకి ఉప్పు, కారం, మెంతి పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ వాటికి పట్టేలాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇంకా ఈరోజైతే అక్క పెడుతుంది ఉసిరికాయ పచ్చడి అయితే. ఇంక ఇట్లా చాలా సింపుల్ ప్రాసెస్ లేండి ఉసిరికాయ పచ్చడి. అసలు ఉసిరికాయ పచ్చడి అనేది హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్, తినాలి. మనం ఏ సీజన్లో వచ్చిన కాయన ఆ సీజన్లో తినాలి, పచ్చడి రూపంలో అయినా ఎలాగైనా సరే తినేయాలి. ప్రతిరోజు కూడా ఉసిరికాయ ముక్క ఫస్ట్ ఒకటి అన్నంలో తింటే చాలా మంచిదండి ఉసిరికాయ పచ్చడి ముద్ద. ఇంకా మేమైతే తింటానే ఉంటాంలేండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు. సీజన్ లేనప్పుడు కూడా ఇప్పుడు ఉసిరికాయలు అయితే దొరుకుతూనే ఉన్నాయి. ఎప్పుడు కావాలన్నా కూడా కొంచెం అయితే పెట్టుకుంటాం మేము ఉసిరికాయ పచ్చడి అయినా. ఇంకా ఇప్పుడైతే ఇంకా నూనెలో ఏంపిన ఎల్లిగడ్డలు ఉన్నాయి కదా, అవి కూడా ఇప్పుడు ఇందులో పోసి ఆ నూనె కూడా మొత్తం పోసి అయితే కలిపేసినాం. కాగిన నూనె కొంచెం, లాస్ట్ కొంచెం పల్లి నూనె, మళ్ళీ పచ్చి నూనె కూడా పోసి కలిపినాంలేండి. ఇంకా మొత్తానికైతే పచ్చడి రెడీ అయిపోతుంది. ఎమ్మి ఎమ్మి టేస్ట్ పచ్చడి అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది పచ్చడి అయితే, ఉసిరికాయ పచ్చడి. ఇంకా సింపుల్ ప్రాసెస్ అనమాట. 10 నిమిషాల్లో పచ్చడి రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా అయిపోతుంది. తేలిగ్గా అయిపోయే పచ్చడి ఏదన్నా ఉందంటే అది నాకు తెలిసి ఉసిరికాయ పచ్చడినండి. ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉంటే నల్లగా అవుతుంది కదా, ఎప్పటికప్పుడు పెట్టుకోవచ్చు ఈ పచ్చడి అయితే, చాలా బాగుంటుంది. ఇంకా కారం ఎర్రగలేదని ఇక్కడ మా అక్క వాళ్ళు అయితే నవ్వుతున్నారు అనమాట. చూపిస్తున్న వీడియోలో ఎర్రగలేదు కారం అంటే, ఏం కాదులే అక్క అని నేను.